Visakhapatnam City Commissioner of Police Doctor Ravishankar Ayyanar, Additional District Magistrate తరపు నుంచి ఈరోజు 12th edition of Milan 2024 multinational naval exercise సంబంధించి లా అండ్ ఆర్డర్ డిప్లాయ్మెంట్, అంటే మనము ఎంత ఫోర్స్ డిప్లాయ్ చేస్తున్నాము, తర్వాత పబ్లిక్ సంబంధించిన పార్కింగ్ ప్లేసు, వివిఐపికి సంబంధించిన పార్కింగ్ ప్లేసెస్, ముఖ్యంగా ఈ సమయంలో పబ్లిక్ పాటించాల్సిన కొన్ని నిబంధనలు, తర్వాత ట్రాఫిక్ సంబంధించిన కొన్ని దారి మళ్లింపాలంటే కార్యక్రమాన్ని మనము సిటీ పోలీస్ యంత్రాంగ ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ కలిసి ఒక బందోబస్తుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 12th edition of Milan 19th నుంచి 27th వరకు విశాఖపట్నం సాగర తీరంలో 56 కంట్రీస్ మరియు రిప్రజెంటేటివ్ ఈ యొక్క international city parade on 22nd participate చేస్తున్నారు. ఈ 19 నుంచి 27వ తేదీ విశాఖ నగరంలో జరుగుతున్న మిలాన్ 12th ఎడిషన్కి సంబంధించి law and order point of view, traffic మరియు వివిఐపి మూవ్మెంట్ సంబంధించి ముఖ్యమైన 3 రోజులు. 20 తేదీ on 20th we have full dress rehearsal FDR, అంటే 22nd ఎలాంటి కార్యక్రమం ఉంటుందో అదే మాదిరిగా 20th కూడా ఉంటుంది. 20th 20 tomorrow, అంటే రేపు జరగబోయే ఫుల్ డ్రెస్ రిహర్సల్ కార్యక్రమం కూడా it's like on 20th international city parade మాదిరిగా ఉంటుంది. సో నెక్స్ట్ ఆన్ 21st మనకి ప్రముఖ వ్యక్తుల రాకపోకలు ఉంటుంది. సో ఆ ప్రముఖమైన వ్యక్తుల రాకపోకలకు సంబంధించి టైం టు టైం మనకి పబ్లిక్ కూడా మనము సోషల్ మీడియాల ద్వారా, FM radio ద్వారా ట్రాఫిక్ మళ్లింపు మరియు ట్రాఫిక్ కంజెషన్ గురించి కంటిన్యూస్గా మీడియాతో ఇంటరాక్షన్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆన్ 21st మరియు 22nd VIP movement ఉండడం వల్ల ముఖ్యంగా నలుగురు ప్రముఖమైన విఐపి మూవ్మెంట్ నగరానికి ఉంటుంది. Honourable Governor of AP, then Chief of Naval Staff, Honourable Defence Minister and Honourable Vice President of India movement ఈ వరకు అధికృతంగా మనకి కన్ఫర్మ్ అయింది. దీనికి సంబంధించి బందోబస్తు ముఖ్యంగా మన law and order point of view మరియు ట్రాఫిక్ కలిసి ఈరోజు ఇప్పుడు 18 సెక్టర్గా బందోబస్తుని డివైడ్ చేసుకుని 3536 మెంబర్స్ని డిప్లాయ్మెంట్ ఈ వరకు మనము ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యమైన సెక్టర్స్ మనకి ఆర్కే బీచ్లో ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ మరియు రేపు చాలా ముఖ్యమైన రోజులు మనకి ఆర్కే బీచ్ సంబంధించి. తర్వాత outside the RK beach traffic point of view 21st and 22nd are very important for the traffic point of view. So ముఖ్యంగా ఈ సెక్టర్ వారిగా బందోబస్తు చేసుకుని ప్రతి ఒక్క సెక్టర్కి కూడా అడిషనల్ డీసీపీ లేదా ఐపీఎస్ ఆఫీసర్స్, ఏడుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా బయట నుంచి ASP, ASP trainees and additional SP rank IPS officers కూడా ఈ ఒక్క బందోబస్తుకి బయట నుంచి డ్రా చేయడం జరిగింది. ముఖ్యంగా సిటీలో ఉన్న ఏడీసీపీ ట్రాఫిక్ మరియు DCP law and order zone 1 ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఓవరాల్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా special parties and other anti sabotage check teams ప్రతి ఒక్కటి కూడా బందోబస్తు భాగంగా మనం దాదాపు 3536 మెంబర్స్ని 18 సెక్టర్లు డివైడ్ చేస్తూ బందోబస్తు ప్లాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలకి ముఖ్యంగా మీడియా ద్వారా మనం చెప్పాల్సింది ఏమంటే, because it is one of the biggest event కాబట్టి, తర్వాత స్ప్రెడ్స్ అక్రాస్ మల్టిపల్ డేస్, ముఖ్యంగా 3 రోజులు విశాఖ నగర ప్రజలు ట్రాఫిక్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ యంత్రాంగం కొన్ని పార్కింగ్ ప్లేస్ను, ముఖ్యమైన పార్కింగ్ ప్లేస్ను మనం గుర్తించాము. ముఖ్యంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరియు ప్రోగ్రామ్ కూడా సజావుగా జరిగే ఉద్దేశంతో మనము 6 పార్కింగ్ ప్లేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది బోత్ విఐపి మరియు నేవల్ పెరేడ్కి వచ్చే ప్రతినిధులకు మరియు సామాన్య ప్రజలు కూడా ఎవరు పెరేడ్ చూడటానికి వస్తారో ప్రజలు కూడా సరిపోయే విధంగా మొదటి పార్కింగ్ ప్లేసు ఏపీఐఐసి గ్రౌండ్. ఇక్కడ పాసులు కలిగిన నేవల్ ఉన్నతాధికారులకు మాత్రమే ఇక్కడ this is been allotted to naval officers, వాళ్ళకి మాత్రమే కేటాయించడం అయినది. So APIIC ground is exclusive for naval officers. Parking number 2 AU football ground, పాసులు కలిగిన ఇతర నేవల్ అధికారులకు కేటాయించడం అనేది. వారు అంటే there are 2 things, APIIC గ్రౌండ్లో కూడా ఉంటుంది, మళ్ళీ ఏయూ ఫుట్బాల్ గ్రౌండ్ కూడా నేవీ ఆఫీసర్ కేటాయించిన తర్వాత వారు ఏపీఐఐసి ఫుట్బాల్ గ్రౌండ్లో పార్కింగ్, సారీ ఏయూ ఫుట్బాల్ గ్రౌండ్లో పార్కింగ్ చేసిన తర్వాత కాలినడకన పార్క్ హోటల్ లేదా AU English medium school ground beach రోడ్లో వారికి కేటాయించిన ఎన్క్లోజర్లు వెళ్ళాలని మనము ప్లాన్ చేసుకుంటున్నాము. మూడో పార్కింగ్ ప్లేస్ ఎంజిఎం పార్క్, సాధారణ పౌరులకు కార్లు మరియు మోటార్ సైకిళ్ళు పార్కింగ్కు ఇవ్వడం జరిగింది. So MGM park is meant for general public. Parking 4 Jubilee House ground, ఇది కూడా జనరల్ పబ్లిక్, ద్విచక్ర వాహనాలకు మాత్రమే. Parking 4 is at Jubilee House ground only for 2 wheelers. So parking 5 AMCOSA ground for the general public, కార్లకు మాత్రమే.
Parking number 6 Zilla Parishad premises, it is also general public, ద్విచక్ర మరియు కార్లు పార్కింగ్ కేటాయించడం అయినది. సో జూబ్లీ హిల్స్ గ్రౌండ్లో సాధారణ పౌరులకి ముఖ్యమైన మనం కేటాయించిన పార్కింగ్ ప్లేసెస్ మళ్ళీ రిపీట్ చేస్తాను. ఎంజిఎం పార్క్, అక్కడ కార్లు మరియు మోటార్ సైకిల్కి పార్కింగ్ ఇవ్వడం అనేది. Then Jubilee House ground only for two wheelers, general public, సామాన్య పౌరులకి ద్విచక్ర వాహనాలకి మాత్రమే అక్కడ పార్కింగ్ కేటాయించడం అయినది. ఆమ్కోసా గ్రౌండ్లో సాధారణ పౌరులకి కార్లకు మాత్రమే. జిల్లా పరిషత్ ప్రిమిసెస్లో సాధారణ ప్రజలకి కారు మరియు ద్విచక్ర వాహనాలకి పార్కింగ్ అవకాశం. ఇక్కడ ఈ ముఖ్యంగా ఈ 22వ తేదీ ఏమి ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ ఉందో దానికి సంబంధించి ఆ రోజు బీచ్ రోడ్లకి ఎటువంటి వాహనము అనుమతించబడము. ఆ రోజు బీచ్ రోడ్ కంప్లీట్గా not accessible to the public in terms of vehicle movement and all. ఆ రోజు మనము రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. బీచ్ మిలాన్ వీక్షించడానికి వచ్చే సాధారణ ప్రజలు ఎంజిఎం గ్రౌండ్లో పార్క్ చేసి ఆల్ ఎబిలిటీస్ పార్క్ గుండా బీచ్ నందు ప్రవేశించలేము. అంటే రెండు ముఖ్యంగా పబ్లిక్ కోసం రెండు ఎంట్రీ, ముఖ్యంగా ఒకవైపు పార్క్ హోటల్ నుంచి, రెండోది నేవల్ కోస్టల్ బ్యాటరీ నుంచి, ఈ రెండు ప్లేస్ నుంచి పబ్లిక్కి ఆ రోజు ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. మిగతా పాస్ కలిగిన విఐపికి సపరేట్గా ఎన్క్లోజర్స్కి సపరేట్ సరిపోయే విధంగా పబ్లిక్ ఇది విఐపికి పాస్ కలిగిన వాళ్ళకి సపరేట్ ఎంట్రీ పాయింట్ ఉంటుంది. బీచ్ మిలాన్ వీక్షించడానికి వచ్చే సాధారణ ప్రజలు ఎంజిఎం గ్రౌండ్లో పార్క్ చేసి ఆల్ ఎబిలిటీస్ పార్క్ గుండా బీచ్ నుండి ప్రవేశించవలెను. కలెక్టరేట్, పందిమెట్ట, జగదాంబ వైపు నుంచి వస్తున్న సాధారణ ప్రజలు Jubilee Hall, ZP premises, AMCOS parking స్థలంలో వాహనం పార్కింగ్ చేసి ఎన్సీబీ ద్వారా గోకుల్ పార్క్ వచ్చి గోకుల్ పార్క్ నుంచి బీచ్ లోపలికి వెళ్ళవలెను. సో ఒకవైపు పార్క్ హోటల్ నుంచి ఎంట్రీ ఉంటుంది, రెండో వైపు అంటే కలెక్టరేట్, పందిరిమెట్ట, జగదాంబ వైపు వస్తున్న సాధారణ ప్రజలకి Jubilee Hall, ZP premises, AMCOS parking స్థలంలో పార్క్ చేసిన తర్వాత ఎన్సీబీ గేట్ ద్వారా గోకుల్ పార్క్కి ప్రవేశించి బీచ్లోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ రెండు సామాన్య ప్రజలకి మనము ఇస్తున్న ఎంట్రీ పాయింట్స్. బీచ్ రోడ్లో నివసిస్తున్న ప్రజలు అత్యవసర పరిస్థితిలో బీచ్ రోడ్డు వినియోగించాలని, మిగతా సమయంలో ప్రత్యామ్నాయ దారి గుండా ప్రయాణం చేయాలని పోలీసు వారి విజ్ఞప్తి. ముఖ్యంగా ప్రస్తుతంగా బీచ్ రోడ్లో నివసిస్తున్న ప్రజలు ఏమున్నారో విశాఖపట్నం ప్రజలు, సో వారి కోసం ఆ రోజు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అత్యవసర పరిస్థితులు మాత్రమే బీచ్ రోడ్డు వినియోగించాలి, మిగతా పరిస్థితులు ప్రత్యామ్నాయ మార్గంని గుర్తించని ఆల్రెడీ చెప్పడం జరిగింది. పాసులు కూడా ఇవ్వడం జరిగింది. సో బీచ్ రోడ్డు మళ్ళీ కిర్లంపూడి లేఅవుట్లు నివసిస్తున్న కొంతమంది ప్రజలకి ఈ సదుపాయాన్ని కల్పించడం జరిగింది. సో పై ఇప్పుడు చెప్పిన ఈ సూచనలను ప్రతి ఒక్క ప్రజలు కూడా పాటించాలి. పోలీస్ డిపార్ట్మెంట్కి మరియు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా ప్రజలను మేము మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. మీడియా ప్రతినిధులు కూడా పాస్ కోసం కానీ లేదా పార్కింగ్కి సంబంధించిన విషయం కానీ ఇది మిలాన్ వెబ్సైట్ ఉంది. మిలాన్ వెబ్సైట్లో అంటే hosted by Indian Navy. So Milan వెబ్సైట్లో మీరు కూడా నమోదు చేసుకుని ఏపీఐఐసి గ్రౌండ్లో మీడియా ప్రతినిధులకి ప్రత్యేకమైన పార్కింగ్ వ్యవస్థ చేయడం జరిగింది. సో ఈ మిలాన్ వెబ్సైట్ ద్వారా మీడియా ప్రతినిధులు కూడా దాని ద్వారా నమోదు చేసుకుని, ఇది నేవీ ద్వారా జరుగుతున్న ప్రక్రియ కాబట్టి సో నేవీ ప్రాసెస్లో ఉంటుంది this Milan website and verification. APIIC గ్రౌండ్లో మీడియా ప్రతినిధులకి ప్రత్యేకమైన పార్కింగ్ వ్యవస్థ కల్పించడం అయినది.
ఓకేనా అన్న? ఓకే చెప్పి.
ఈ సాఫ్ట్ కాపీ కూడా మీ అందరికీ పంపించడం జరుగుతుంది.
దాంట్లో ఇచ్చాం సార్, దాంట్లో కూడా పెట్టాం సార్, హార్డ్ కాపీ కూడా ఇచ్చాము.
వెంటనే సర్క్యులేట్.
ఎస్.